అందరికీ నమస్కారం. నేను మీ doctor Vijay Kumar Pidugu, Vijay Helping Hands Foundation. మీరందరూ మాకు ఇంకా ఎక్కువ సపోర్ట్ చేసినట్లయితే ఇంకా అనేక మంది ఫుట్పాత్ మీద ఉన్నటువంటి పేదలకు మేము హెల్ప్ చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సహాయ సహకారాలు మాకు ఎప్పుడూ ఉండాలని ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బట్టలు మాకు ఇచ్చినట్లయితే వాటిని రీసర్కిల్ చేసి మళ్ళా మేము వాటిని తీసుకుని వెళ్ళి ఫుట్పాత్ మీద ఉన్నటువంటి పేదలకు పంచుతాము. అదేవిధంగా బెడ్షీట్స్, కొత్త శారీసు, అదేవిధంగా మీరు ఏమి ఇవ్వాలనుకుంటే అవన్నీ కూడా మా ఫౌండేషన్కి ఇచ్చినట్లయితే మేము వాటిని తీసుకొని వెళ్ళి ఆ ఫుట్పాత్ మీద ఉన్న పేదలకు ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క ఫంక్షన్స్లో మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలు ఉంటే మాకు తెలియజేసినట్లయితే వాటిని కూడా మేము ప్యాక్ చేసుకుని తీసుకుని వెళ్ళి అనాథ శరణాలయాల్లో ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి మాకు సపోర్ట్ చేయాలని, ఇదే విధంగా మీ అందరి సహాయ సహకారాలు మాకు ఎప్పుడూ ఉన్నట్లయితే తప్పకుండా ఇంకా ఎక్కువ మందికి మేము హెల్ప్ చేస్తామని చెప్పి, సహాయం చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఇవ్వాలనుకుంటే కొత్త బట్టలు ఇవ్వచ్చు, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బట్టలు ఇవ్వచ్చు. వాటిని మేము శుభ్రంగా ఉతికి, ఐరన్ చేసి, చినిగిపోయి ఉంటే కుట్టి తీసుకొని వెళ్ళి అనాథ శరణాలయాలలో ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా భిక్షాటన చేసేవారికి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఫుట్పాత్ మీద ఉన్నటువంటి పేదలకు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మీ పాత బట్టలను పడేయొద్దు. మీరు మాకు తెచ్చివ్వండి, లేదా మీరు ఫోన్ చేసినట్లయితే మేమైనా వచ్చి వాటిని కలెక్ట్ చేసుకుని రీసర్కిల్ చేసి తిరిగి మళ్ళా మేము వాటిని పేదలకు పంచడం జరుగుతుంది. చాలామంది డబ్బులు అడుగుతున్నారండి. డబ్బులు మా దగ్గర లేవు. మేము కేవలం ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళకి భోజనము, అదేవిధంగా బట్టలు మాత్రమే ఇవ్వగలుగుతాము. కాబట్టి అంతవరకు మా స్తోమత ఉన్నది. దయచేసి ఇది అందరూ గమనించండి. మా యొక్క ఫౌండేషన్కి మీరు తప్పకుండా మీ సహాయ సహకారాలు అందించినట్లయితే ఇంకా మేము భవిష్యత్తులో ఎక్కువ మందికి సహాయం చేయటానికి అవకాశం ఉందని తెలియజేసుకుంటూ మీ doctor Vijay Kumar Pidugu, Vijay Helping Hands Foundation, Hyderabad, Balkampet.
We are the youth of the nation. High in the sky. We are the new generation. We are the youth of the nation. High in the sky. We are the new generation. Leader.
Leader. Leader. Leader. Leader. Leader. Leader.